ద్విచక్ర వాహనాలు మరియు కార్లు దొంగతనం చేసి వాటిని ఉపయోగించి చైన్ స్నాచింగ్ దోపిడీలు మరియు హౌస్ బ్రేకింగ్లకు పాల్పడుతున్న నలుగురు అంతరాష్ట్ర దొంగల ముఠాను అరెస్ట్ చేసిన పూతలపట్టు పోలీసులు సుమారు రెండున్నర లక్షల విలువ గల యాభై మూడు గ్రాముల బంగారు ఆభరణాలు మరియు ఐదు లక్షల విలువ కలిగిన ఒక కారు మరియు రెండు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు மொபைல் எத்தா அந்த நமஸ்கார நெல அக்டோபர் இரவை ஆரோ தாரிக்குனா మధ్యాహ్నం మూడు గంటల నుండి ఒక మూడు ఇరవై ఈ సమయంలో మన జిల్లాలో కూతలపట్టు మరియు ఐరాల మండలాల్లో హైవేస్ మీదే మూడు అఫెన్సెస్ జరిగాయి సో వీటిల్లో రెండు కేసెస్లో ఎవరైతే సరే రోడ్డు పక్కన వెయిట్ చేస్తూ ఉన్నారో ఆ మహిళల మెడలో నుంచి చైన్ స్నాచ్ చేయడం జరిగింది అలానే ఒక ఇన్సిడెంట్లో బైక్ మీద వెళ్తున్న డాటర్ అండ్ మదర్ ఇద్దరు ఉన్నప్పుడు వాళ్ళని మరొక వ్యక్తి ఇద్దరు వ్యక్తులు కేటీఎం జ్యూక్ బైక్ మీద వచ్చి వాళ్ళని సమాచారం అడుగుతున్నట్లు అడుగుతూ వెనకాల ఉన్న మదర్ ఎవరైతే ఉన్నారో ఆవిడ మెదలో మెడలో ఉన్న రెండు చేయిన్లు లాగడానికి ప్రయత్నించేటప్పుడు ఆవిడ దాన్ని అడ్డుకోవడం ఈ ప్రయత్నంలో ఆ మదర్ అక్కడి నుంచి పడిపోయి బైక్ మీద నుంచి కింద పడిపోయి తలకి ఇంజూరీ అవ్వడం నాలుగు రోజులు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత చాలా క్రిటికల్ కండిషన్లో ఉన్నారు ఐదో రోజు చనిపోవడం జరిగింది దీనిలో మనం రాబరీ కేసెస్ మటర్ ఫర్ గేమ్ కేసెస్ కూడా ఇంపోజ్ చేశాము ఇవన్నీ కూడా గ్రేవ్ కేసెస్ బట్ ఆ రోజు మనకున్న సమాచారం తక్కువ వీళ్ళు ఫ్రీక్వెంట్గా మన దగ్గర తిరిగేవాడు కాదు వాళ్ళు వాడిన కేటీఎం బైక్కి ఎటువంటి నెంబర్ ప్లేట్ లేదు సో ఉన్న మినిమమ్ క్లూస్తో మేము ఆరు బృందాలుగా ఫామ్ చేసేసి టీమ్స్ని పంపించడం జరిగింది వీళ్ళు పక్క రాష్ట్రాలు కర్ణాటక మరియు తమిళనాడులో కూడా వీళ్ళకి సంబంధించిన ఈ మోడస్ సాఫరణ ఏదైతే ఉందో దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని తిరుగుతూ ఉంటే మనకు వచ్చినప్పుడు సాధారణంగా నిన్న మనం ఒక నలుగురిని మనం పట్టుకున్నాము వీళ్ళంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ అఫెన్సెస్ చేస్తుంటారు హౌస్ బ్రేకింగ్ అయితే ఎక్కడైనా సరే మగ ఆడ ఎవరైనా లవర్స్ కనిపించిన వాళ్ళ దగ్గర చేయడము నెక్స్ట్ చైన్ స్నాచింగ్స్ చేయడము బైక్లు కార్లు తెప్పి చేయడం అన్ని రకాలు చేస్తుంటారు వీళ్ళు మేజర్గా చేసేది కారు లేదా బైక్స్ ఇవి దొంగతనం చేసిన తర్వాత వాటిని వాడి వాళ్ళు పక్క రాష్ట్రాల్లోకి లేదా దూర ప్రాంతాలకు కూడా వెళ్ళి ర్యాండమ్గా మేజర్ హైవేస్ మీద వెళ్తూ ఉండి ఎవరైనా ఒక మహిళ కనిపిస్తే బస్సు కోసం ఎదురు చూడడం కానీ వేరే దాని గురించి ఏదైనా సరే రోడ్డు పక్కన ఎక్కడైనా ఉన్నవాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి చాలా స్మార్ట్ గా వెంటనే వాళ్ళ మెడలో ఉండే గొలుసు లాగేసేసి అక్కడ నుంచి ఇమీడియట్గా తప్పించుకుని వెళ్ళడం జరుగుతుంది కేటీఎం బైక్ కానీ వీళ్ళు వాడిన మారుతి కార్ కానీ చాలా వేగంగా మేము చూసిన దాని ప్రకారం సుమారుగా వాళ్ళు నార్మల్ రోడ్స్ కూడా హండ్రెడ్ వన్ ట్వంటీ కిలోమీటర్స్ వేగంతో వెళ్ళడం జరుగుతుంది సో మూడు రాష్ట్రాలలో కూడా వాళ్ళ మీద సుమారుగా ఒక ముప్పై కేసులు ఇప్పటిదాకా ఉండడం జరిగింది మన దగ్గర జరిగిన మూడు ఇన్సిడెంట్స్ని మనం చాలా సీరియస్గా తీసుకున్నాము గత ఇరవై ఐదు రోజులుగా వీళ్ళ గురించి మనము కంటిన్యూస్ ఎఫర్ట్స్ పెట్టేసి మనం పట్టుకోవడం జరిగింది వీళ్ళ కోసం వేరే రాష్ట్రాలు వెతుకుతున్నా కూడా మనమే పట్టుకున్నాము ఇందులో మరొక ఐదు కేసులు ఇన్వాల్వ్ అయ్యాడు అతను ప్రజెంట్ దొడ్బల్లాపూర్ పోలీసులో మనం ఇచ్చిన టిప్ ఆఫ్ మీద వాళ్ళు పట్టుకోవడం జరిగింది వివరాల్లోకి వెళ్తే ఈ కేసు మనం సాల్వ్ చేసిన తర్వాత ఏదైతే సరే రెండు అఫెన్సెస్ తను జైన్ స్నాక్ చేశాడో ఆ రెండు కూడా సుమారుగా యాభై మూడు గ్రాముల బంగారం వర్త్ టూ అండ్ హాఫ్ లాక్స్ దీంతో పాటు ఒక కారు రెండు ద్విచక్ర వాహనాలు కూడా మనం సీజ్ చేయడం జరిగింది ఇప్పటి వరకు వీళ్ళందరి మీద సుమారుగా కర్ణాటక తమిళనాడు మరియు మన రాష్ట్రంలో మొదటిసారి మనకు తెలిసినంత వరకు ఇప్పటి వరకు పాత కేసులు ఏమీ లేవు సో వీళ్ళ మీద ముప్పై పైగా కేసులు ఉన్నాయి అండ్ వివరాలు ఇతను మెయిన్ ఎక్యూజ్ ఏవన్న ఎవరైతే ఉంటారో శివకుమార్ ఇతను యువకులను అట్రాక్ట్ చేసి డబ్బు మరియు గాంధీ ఆశ చూపించేసి వీళ్ళందరిని రిక్రూట్ చేసి అతను వెనకాల కారులో వస్తుంటాడు ముందర బైక్లో మాత్రం వాళ్ళకి పంపిస్తూ ఉండి తన వెనకాల నుంచి మానిటర్ చేస్తూ వాళ్ళని అఫెన్స్ చేసేలాగా చేస్తుంటాడు ఇందులోకి వెళ్తే మనము పట్టుకున్న మరొక అక్యూజ్ సయ్యద్ రెహాన్ ఇతను పంతొమ్మిది సంవత్సరాలు ఇతను రీసెంట్ గా వేళతో కలిపి ఇప్పటి వరకు పదికి పైగా కేసులున్నాయి బి కుమార్ ఇతని మీద ఆరు పైగా కేసులు ఉన్నాయి ముళహల్లి చంద్రశేఖర్ ఎవరైతే ఏమన్న ఉన్నాడో అతని బ్రదరు ఇతనికి కారు కానీ బైక్ కానీ ఇవన్నీ సప్లై చేయడం సెకండ్ హ్యాండ్ బైక్స్ ఏమైనా ఉంటే తీసుకుని ఇతనికి అందజేయడం లేదా ఇతను ఇచ్చిన ప్రాపర్టీని అమ్మి పెట్టడం ఇలాంటి ద్వారా చేసుకుంటారు ఇతని మీద ఇప్పటికి నాలుగు కేసులున్నాయి సో ఇవి వివరాలు రూట్ కానీ వెనకాల ఎట్టి నుంచి వచ్చారు ఎటువైపు వెళ్ళారు ఆ కృష్ణ మనం దీన్ని చేయించలేదు కాకపోతే ఇప్పుడు ఎవరైనా సరే ఇంపార్టెంట్ బిజినెస్ కానీ ఏమన్నా ఉన్నా కూడా లేదా కమ్యూనిటీస్ పరంగా మీరు ఎక్కువ వీలైన కెమెరాలు పెడితే ఎక్కువ అఫెన్సెస్ జరిగే అవకాశం ఉండదు ఒకవేళ జరిగినా కూడా మేము దాన్ని ఛేదించడానికి తొందరగా ఇంత లేట్ కూడా అవ్వకుండా ఇంకా తొందరగా మనం సార్ట్అవుట్ చేస్తాము మీ హల్ క్యాపిటల్ సార్ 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 please